అనుకూలంగా వచ్చే చట్టాలు ఆడవాళ్ళు కూడా అర్ధరాత్రి డ్యూటీ చేయమనే దాంట్లో ఈ కోడ్లలో పొందుపడుతున్నది. అన్ని నష్టాలు ఉన్నాయి. కనుక మా ఒపీనియన్ ఒకటే, సెంట్రల్ యూనియన్ తరఫున ఆల్ ఏరియాస్ లో ఢిల్లీలో నుండి మొదలుపెట్టి హైదరాబాద్ లో కూడా చట్టాలు జరుగుతుంది, వ్యతిరేకిస్తుంది. ఆ కోడ్ను తగలబెట్టున్నారు. కనుక HMS నడుస్తున్నది, మీ పనికి రాదు. చట్టాలే మాకు పనికొస్తాయి. ఆ చట్టాలు payment of wages act, payment of wages act, payment of gratuity act, payment of ఇది యాక్ట్ అని ఆ యాక్ట్ తోటి మనం బతుకుతున్నాం. రేపు ఎవ్వరు కూడా నాకు అన్యాయం జరిగిందని మాట్లాడే హక్కు కూడా ఆడపిల్లలకు ఉండేది. బానిసలాగా బతికించే ఆ చట్టాలు కోర్టు మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ మెసేజ్ హెచ్ఎంఎస్ అంటే మీ ఇవన్నీ చూడాల్సిన అవసరం మాకు లేదు. మేము వినం సెంట్రల్ యూనియన్తో. మేము దేశవ్యాప్తంగా ఆందోళనలు చేస్తున్నాయి సెంట్రల్ ట్రేడ్ యూనియన్స్ తో పాటు మిగతా సంఘాలన్నీ, ఎక్సెప్ట్ బిఎంఎస్ తప్ప అందరూ వ్యతిరేకిస్తున్నాయి. కోడ్ తోటి నష్టం ఉంది, లాభం లేదు. కోడ్ అన్నది కేవలం కాంట్రాక్టర్లకు అనుకూలంగా ఉంది, యాజమాన్యాలకు అనుకూలంగా ఉంది. గతంలో ఉన్న చట్టాలు కార్మికులకు రక్షణ కవచంగా ఉన్నాయి. పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ కానీ, వర్క్మెన్ కంపన్సేషన్ యాక్ట్ కానీ, తర్వాత సిఎంపిఎఫ్ కానీ, ప్రతి ఏదైనా కూడా ఏదైనా అన్యాయం జరిగితే చట్టం ప్రకారంగా లేబర్ డిపార్ట్మెంట్కు కంప్లైంట్ ఇచ్చి న్యాయం చేసుకునే విధంగా ఉన్నాయి. కానీ ఈ దీంట్లో మొత్తం కొంపలు ముంచే కోడ్ను వ్యతిరేకిస్తూ ఢిల్లీ నుండి మొదలుపెట్టి గల్లీ దాకా కూడా సెంట్రల్ ట్రేడ్ యూనియన్ సపోర్ట్ చేస్తున్నాయి. కనుక మైన్ వాష్ చేయడానికి లేబర్ డిపార్ట్మెంట్ నుండి mining deputy director of mine safety వాళ్ళు చెప్పడం ఏంది? వాళ్ళకి ఏం తెలుసు? తెలిసిన వాళ్ళు కార్మిక లేబర్ యాక్ట్ తెలిసిన వాళ్ళు వాళ్ళు labour department industrial dispute dispute తెలుసు, అన్ని ట్రేడ్ యూనియన్ యాక్ట్ తెలుసు. వాళ్ళని పక్కన పెట్టి మైనింగ్ వాళ్ళతో ఏదో చెప్పించి మనం మైన్ వాష్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. దీనికి HMS వ్యతిరేకిస్తుంది. యాజమాన్యం కూడా తప్పుడు మాటలు చెప్పకుండా తప్పుడు ప్రచారం చేయొద్దు. మిగతా కార్మిక సంఘాలు అందరూ కూడా ఒకే తాటిపైన ఉండి ఢిల్లీలో జరిగింది, గల్లీలో దాకా మొన్న హైదరాబాద్లో జరిగింది, నెక్స్ట్ మైన్లలో కూడా అది రైతులు ఏ విధంగా అయితే వ్యతిరేకించారో ఆ విధంగా ఆ చట్టాలకు వ్యతిరేకంగా, కోర్టుకు వ్యతిరేకంగా పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నాయి. కనుక దీన్ని ఎవరు నమ్మద్దు.
ఈరోజు జిఎంఆర్.